నేను వార్డులలో పర్యటిస్తేనే సమస్యలు చెబుతారా? ముందుగా ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకుని పరిష్కరించరా అంటూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్థానిక అధికారులను, నాయకులను ప్రశ్నించారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 5, 6, 7 వార్డులలో ఆమె పర్యటించి ప్రజల వద్ద సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలు ఎమ్మెల్యేకు సమస్యలు ఏకరువు పెట్టారు. వార్డులలో డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్లు, నివాస స్థలాలు, రేషన్, పింఛన్ వంటి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు.
ఎన్ని కిలోమీటర్లు ఉంది?
500 మీటర్లు, 500 మీటర్లు,
దీనికి యాక్చువల్గా ఐదు ఎంత అప్రాక్సిమేట్గా ఎంత అవుతుందన్న ఇది? అది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ చెత్త కనపడకూడదు. నేను వచ్చిన రోజు కాదు, మున్సిపాలిటీ మొత్తం హెల్దీనెస్గా హైజీనిక్గా పెట్టండి ఫస్ట్. అందులో ఈ సందులు లాంటి రోడ్లలో ఇంకా ఎక్కువ కేర్ తీసుకోండి. కమిషనర్ ఇమీడియట్గా దీన్ని ముందు మీరు వర్క్ చేసేదానికి ఇప్పుడు ఆల్రెడీ పెట్టున్నాం కదా, అది ఏ స్టేజ్లో ఉందో కనుక్కోండి. నుడాలో ఉందా, ఎక్కడుంది, ఏ మాదిరి శాంక్షన్ అయింది, దీనికి ఆ శాంక్షన్ అయింది ఇంకా ఉందా లేకపోతే అది తీసేశారా? అన్నీ తీసేశారు కదా, మళ్ళీ పెట్టించండి. పెట్టండి, నేను మాట్లాడి చేపిస్తాను ఫస్ట్. సరే, ముందు ఈ వర్క్ వీళ్ళు ఇది ఇంపార్టెంట్ అంటున్నారు కాబట్టి మెయిన్గా ఇదే చూడండి. ఇక్కడ ఏం చేయాలి అన్న, ఇప్పుడు ఇది కొలత వేస్తే చాలు అంతే ఫస్ట్, సరేనా? ఒక నిమిషం ఉండండి. చూడు, ముందు ఒక నిమిషం ఉండండి.
అదే
ముందు పెన్షన్ ఎవరికి లేదో వాళ్ళు ఫస్ట్ ఇమీడియట్గా ఎన్రోల్ చేయించండి. మీదే రెస్పాన్సిబిలిటీ, ఆయన ఛార్జ్ చేయించడానికి, సరేనా?
కొంచెం ట్రై.
కూర్చొని ఈ ఏరియాలకు పోయి అంటే నేను చెప్పేసి వెళ్ళిపోయినాక వదిలేయడానికి లేదు.
మా వెల్ఫేర్ అసిస్టెంట్ రమ్మని, నాకు అర్థమైంది. వెల్ఫేర్ అసిస్టెంట్ ఎక్కడ?
ముందు మీరు వాళ్ళ పేర్లు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి ఎన్రోల్ చేయించుకోండి, సరేనా?
మీ వాళ్ళందరూ ఎటు రమ్మనమ్మా.
ఇల్లులు ఎవరికి లేవమ్మా?
ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా ఎట్రా ఎట్రా నువ్వు ఎట్రా వస్తుంది.
శ్రీధర్ గారు ఇల్లులు
లేదు ఇప్పుడు అన్నీ చేయించాను.
మొత్తం చేయించండి.
ఇప్పుడు మీరు అందరూ ఏం చేస్తారంటే ఇళ్లలోకి వెళ్ళేసి మేడం అటు కదిలిన తర్వాత మీ ఆధార్ కార్డును రేషన్ కార్డు బైఫర్కేట్ చేసేది.
రేషన్ కార్డు
షాపులు లేవు అనేటువంటి యువతలు లేవు. మెయిన్ రోడ్డు యువతల పక్క ఒక్క షాప్ కూడా లేదు. చేపల మార్కెట్ దగ్గర యువతలు.
ఇప్పుడు ఎన్ని కార్డులు ఉన్నాయి ఇక్కడ?
అయినా కానీ
అందులో ఇది ఉందా? ఏరియా ఉందా?
సంవత్సరానికి కడతాను.
కొలతలు వేసుకొని పోతాం.
ఇప్పుడు మేడం ఈసారి చేస్తాం, సరేనా?
మీరు వచ్చారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి మనకి.
ఈసారి చేస్తాం, అర్థమైంది. ఈ 3 రోడ్లు కంప్లీట్ చేయండి ఫస్ట్. నెక్స్ట్ ఫండ్ లో 5వ వార్డులో ఈ 3 రోడ్లు కంప్లీట్ చేయండి. అంటున్నాడు.
బుచ్చిలో ఉన్నాడు మేడం. ఇప్పుడు నెల్లూరుకి ట్రీట్మెంట్ కోసం అక్కడికి వెళ్ళాడు. రెండు కాళ్ళు ఇబ్బందికరంగా ఉంది. అది
అంటే ఆయనకి కాళ్ళు ప్రాబ్లమా లేకపోతే ఇప్పుడు వచ్చిందా?
ఫ్రాక్చర్ అయిపోయి దాదాపు 7 మంత్స్ నుంచి 8 మంత్స్ అనుకుంటా, 1 ఇయర్ నుంచి.
తిరుగుతున్నాడమ్మా, తిరగట్లేడా?
లేదు లేదు,
సరే, మీ మామయ్య దగ్గర పేపర్లు తీసుకొని
ఏం సర్టిఫికేట్లు ఏమి లేవు కదా?
సర్టిఫికేట్లు ఏం లేవు.
అవి ఎవరితోన్నా
సదరం సర్టిఫికేట్ లేదు కదా?
వాళ్ళకి అమ్మా నాన్న లేరు, ఇద్దరే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నాయి.
ఆధార్ కార్డు ఉందా? ఒకసారి జిరాక్స్ తీసుకో.
తెచ్చి ఇస్తాను సార్.
సరే, ఎవరితో అన్నామ్మా?
పోయేటప్పుడైనా ఇవ్వండి, మధ్యలో మేము ఉన్న దగ్గర.
బుచ్చిరెడ్డిపాలెంలోని మున్సిపాలిటీలో 5వ వార్డు, 6వ వార్డు, 7వ వార్డు విజిట్ చేయడానికి ఇక్కడికి వీళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి రావడం జరిగింది. స్థానిక తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, అదేవిధంగా అధికారులు అందరం కలిసి ఈ 3 వార్డులు సందర్శించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అన్ని వార్డుల వాళ్ళ సమస్య ఒకటే సమస్య, అది బుడిపల్లి కాలువ సమస్య. ఆ సమస్యని ఇప్పటి వరకు నేను తిరిగిన 4 వీధుల్లో కూడా ఎంతో మంది చెప్పారు, 15 సంవత్సరాల నుంచి అడుగుతున్నాము, ఇప్పటి వరకు ఏమి చేయట్లేదని చెప్పి. మేము అంతకుముందు టెంపరీగా ఒకసారి దాన్ని క్లీన్ చేయించాం. కానీ ఇప్పుడు ఈ అన్ని వార్డుల సమక్షంలో, అందరి నాయకుల సమక్షంలో చెప్తున్నాను, నన్ను ఎంతో అత్యంత భారీ మెజార్టీతో గెలిపించిన ఈ ఖాజానగర్ వాసులకి కానీ, ఇక్కడున్న అన్ని వార్డుల వాళ్ళకి కానీ, నాయకులకు కానీ చెప్తున్నాను, తప్పకుండా ఈ బుడిపల కాలువని వెంటనే మనము దాన్ని టేకప్ చేసి ఏదో ఒక రకంగా నుడా ఫండ్స్ కానీ, మున్సిపాలిటీ ఫండ్స్ కానీ, లేదంటే ఎంపీ గారి ఫండ్స్తో అయినా సరే దీన్ని కంప్లీట్ చేస్తామని మీ అందరికీ ఇక్కడ నేను మాట ఇస్తున్నాను. తప్పకుండా ఈ 4-5 వార్డులకి ఉన్న ఆ సమస్యను అయితే ముందు రెక్టిఫై చేస్తాము. అదేవిధంగా ఈరోజు నా గెలుపు కోసం కృషి చేసిన ఇక్కడున్న అన్ని వార్డుల ప్రజలకి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చిరెడ్డిపాలెంలో ఎలాగైతే ఎప్పుడూ లేని విధంగా కొన్ని కొన్ని గ్రామాలు, కొన్ని కొన్ని వార్డులు టీడీపీకి అత్యధిక మెజారిటీ ఇచ్చిన సందర్భమో ఏమో, బుచ్చిలో ఈరోజు మా టీడీపీలో ఎంతో మంది నాయకులు, అందరూ ఎంతో అనుభవం కలిగిన నాయకులు ఉన్నారు. మీరందరూ కలిసి నాకు సలహాలు ఇచ్చి ఈ బుచ్చిరెడ్డిపాలెంని ఎంతో సుందరంగా తీర్చిదిద్దాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క వార్డు కౌన్సిలరు తో కానీ, కమిషనర్ గారితో కానీ కాంటాక్ట్ లో ఉండి మీ వార్డుని మీరే క్లీన్ చేయించగలగాలి, దానికి ఇంకొక రాక్కర్లేదు. ఇప్పుడే నేను అడిగాను, 5, 6, 7 వార్డులు మాత్రం ఎందుకు ఇంత క్లీన్గా ఉన్నాయంటే ఎమ్మెల్యే వస్తున్నారని క్లీన్ చేయించారు. అదేవిధంగా ఇంకొక వార్డులో వేరే అన్నం చూడటానికి పోతే ఆ వార్డు క్లీన్గా లేదు. ఇది పద్ధతి కాదు. ప్రతి ఒక్క నాయకుడికి చెప్తున్నాను నేను, మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నందుకు ఆ ప్రజలకి మీరు కనీస వసతులు కూడా చేయలేకుండా, అంటే ఉండడానికి నివాస యోగమైన ఈ రోడ్లలో నీట్నెస్ కూడా లేకపోతే వాళ్ళు ఎలా ఉండగలరు? అది ఎవరి బాధ్యత? అధికారుల బాధ్యత, నాయకుల బాధ్యత. మీరందరూ కూడా దీన్ని ఫస్ట్ నిర్వర్తించాలి. తర్వాత మీరు అడిగిన రోడ్లు, చవిటి కాలువలు ఇప్పుడు చాలా అడిగారు, తప్పకుండా అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఎంపీ ల్యాడ్స్ ద్వారా 12,50,000 వెచ్చించి 5 బోర్వెల్స్ వేయడం జరిగింది. ఇక్కడ వాటర్ లేవు అని చెప్పింది. దానివల్ల 5, 6 వార్డులో జమీలా హాల్లో 2వ వీధి, వాటర్ ట్యాంక్ వీధుల్లో గుడిపల్లి కాలువ కల్వర్టులు కూడా స్థానికులు ఇప్పుడు చెప్పారు కాబట్టి అవి కూడా తప్పకుండా చేస్తామని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కల్వర్టు నిర్మాణానికి 7 లక్షలు ఎంపీ లాడ్స్ ద్వారా కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. అవి కూడా కంప్లీట్ చేస్తాం. రేషన్ షాపులు లేవని చెప్పి ఇక్కడికి వచ్చిన స్థానికులందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. సో ఇమీడియట్ గా ఇక్కడ ఉన్న అధికారులకి అది తెలియజేయడం జరిగింది. ఎంఆర్ఓ గారికి అయితేనేమి, మిగతా వాళ్ళకైతేనేమి, తప్పకుండా ఇక్కడ రేషన్ షాపులు అందుబాటులోకి తీసుకురావడానికి ఏమేం చర్యలు చేయాలో ఇమీడియట్ గా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నాను. అదేవిధంగా వార్డులో ఉర్దూ స్కూల్ వెనక వైపు కొత్త సీసీ రోడ్డు వేసేందుకు ఎస్టిమేట్లు తయారు చేయాల్సిందిగా అధికారులకి చెప్పడం జరిగింది. ఇదే ప్రాంతంలో డ్రైనేజ్ కాలువలు పక్కనే వాటర్ పైప్ లైన్ ఉన్న కారణంగా కలుషిత నీళ్లు, తాగునీటి పైప్ లైన్స్ కలుస్తున్నాయని స్థానిక నాయకులు కంప్లైంట్ చేయడం జరిగింది. అది కూడా వీలైనంత తొందరలో వాటర్ పైప్ లైన్స్ వేసేందుకు కృషి చేస్తాము. బెజవాడ గోపాల్ రెడ్డి నగరు, బ్రాహ్మణ వీధి ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజ్ కాలువలు సమస్యలకు త్వరలోనే పరిష్కారం దొరుకుతుందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే ఈ బెజవాడ గోపాల్ రెడ్డి నగర్ కానీ ఇవన్నీ వేశారో అంతకుముందు లేఅవుట్ చేసిన వాళ్ళని పిలిపించి తప్పకుండా మాట్లాడతాను. వాళ్ళ సహకారంతో మున్సిపాలిటీ వాళ్ళు కూడా కలిసి ఆ లేఅవుట్లన్నీ సక్రమంగా చేయాలని చెప్పి చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే 6వ వార్డులో కోటేశ్వరరావు నగర్, సన్షైన్ హాస్పిటల్ ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న రోడ్ల సమస్యలను కూడా తొందరగా తీరుస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మేము రాబోయే రోజుల్లో పెద్దలందరి సహకారంతో, నాయకులందరి సహకారంతో ఈ బుచ్చిరెడ్డిపాలెంని ఎంతో సుందరంగా తీర్చిదిద్దామని, ప్రజలకి ఎటువంటి సమస్యలు లేకుండా, ముఖ్యంగా తాగునీటి సమస్య, రోడ్లు, డ్రైనేజ్లు ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇస్తామని మనకి ఏదైతే మాట చెప్పున్నారో, అలాగే మన ఇక్కడ స్థానిక నుడా నుంచి కానీ మున్సిపల్ మంత్రి వాళ్ళతో కానీ కన్సల్ట్ చేసి ఈ బుచ్చి మున్సిపాలిటీకి ఉన్న సమస్యలను అన్నింటినీ కూడా తప్పకుండా మనము తీర్చుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను.